తరతరములుండును. అంటే తరానికి ఒకసారి మారిపోదు. ఒక తరం గతించిన తర్వాత కూడా ప్రతి తరానికి దేవుని విశ్వాస్యత అలాగే ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. దైవజనులు సాల్మనయ్య గారు వారి తరంలో దేవుని విశ్వాస్యతను అనుభవించినట్లుగానే తమ్ముడు శాంసన్ కూడా చాలా భారం కలిగినాడు. పైకి కొంచెం అలా కనబడతాడు కానీ కొంచెం కోపంగా, కానీ చాలా మంచి మనసు కలిగినాడు, వాక్య అవగాహన కలిగినాడు. ఏమైనా ప్రశ్నలు వచ్చినప్పుడు అడిగి తెలుసుకుంటాడు. తనకు ఏదో సొంతంగా నచ్చింది ఏదో బోధ చేయడు, కానీ ఇన్ కేసు ఏదైనా తనకు అర్థం కానప్పుడు అడిగి తెలుసుకుంటాడు. రాత్రి రెండైనా మూడైనా పొద్దుట ఐదైనా. కనుక భారం కలిగిన యవన దైవజనుడిని ఎలాగైతే మీ దైవజనుడిని మీరు ఆదరించి ప్రేమించారో అలాగే ఈ యవన దైవజనుడిని కూడా మీరు ప్రేమించాలని ఆదరించాలని మనవి చేస్తున్నాను. కొన్నిసార్లు పెద్ద ఆయన దగ్గర చూసిన కొన్ని ప్రేమానురాగాలు ఇక్కడ మీరు చూడకపోయినా సరే మీరు అడ్జస్ట్ చేసుకుని పెద్దవాళ్ళు అయితే కొడుకుగాను, అలాగే కొంచెం పెద్దవాళ్ళు అయితే స్నేహితులుగా, వయస్కులైతే సహోదరులుగా భావించి ఈ సంసోన్ని దేవుని పరిచర్యలో మీరు అందరూ బలపరచాలని మనం చేస్తున్నాను. ఆయన విశ్వాస్యత తరతరములు ఉండునట్లుగానే ఈ తరానికి కూడా ప్రభువు ఆయన విశ్వాస్యతను విస్తరింపజేసి సంసోన్ని గొప్ప సేవకునిగా, తండ్రికి మించిన సేవకునిగా ప్రభు వాడుకొనుగాక. గట్టిగా చెప్పండి ఆమేనని. ఈ సమయంలో దైవజనుడు శాంసన్ వచ్చి ఓట్ ఆఫ్ thanks తెలియజేసిన తర్వాత మీటింగ్ క్లోజ్ చేసుకుందాం.
Praise Lord. Hallelujah, hallelujah. వేదికను అలంకరించిన దైవ సేవకులైన వారికి, కింద కూర్చున్న సేవకులైన వారికి, సేవకురాళ్ళకి, కూడి వచ్చిన విశ్వాసులు, బంధుమిత్రులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఇందాక అయ్యగారు చెప్పిన వాక్యమును బట్టి నాకు మాట జ్ఞాపకం వచ్చింది. ఒకసారి ఒక ఇలాంటి ఇలాంటి మీటింగ్కి, ప్రార్థన కూడికకి మేమిద్దరం వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు ఒక పెద్ద దైవ సేవకుడు ప్రార్థన చేస్తూ, లేదా వాక్యం చెప్తూ, నేను ఇక్కడ కన్ను మూస్తే సరాసరి పరలోకంలో ఉన్న యేసు ప్రభువారి ఒళ్ళో కూర్చుంటాను, అక్కడ కన్ను తెరుస్తాను అని ఆయన సంబోధించడం జరిగింది. అప్పుడు నాన్నగారు తర్వాత ఈ మాటను గూర్చి, మన కన్ను మూయగానే పరలోకం వెళ్ళే ఛాన్స్ ఎవరికి లేదు అని ఆయన దానిని గూర్చి తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ మాట అయ్యగారు చెప్తుంటే నాకు జ్ఞాపకం వచ్చింది, ఎవరు కూడా కన్ను మూసిన వెంటనే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం ఎవరికి లేదని అప్పుడు ఆ నాన్నగారు చెప్పడం నాకు జ్ఞాపకం వచ్చింది. తర్వాత నాన్నగారు చనిపోక ముందు ఒక ఆదివారం, ఆదివారమే ఈ ఆదివారం చనిపోతారు అనగా ముందు ఆదివారం నన్ను పిలిచి, ఆయన నన్ను పిలిచి మాట్లాడి, మన ప్రయత్నం మనం చేశాం కదా, ఇంకా దేవుడు నన్ను తీసుకునేలాగా ఉన్నాడు, కాబట్టి నువ్వు సేవ బాగా చెయ్యి, ఎక్కడా కూడా నువ్వు దేవుడి చేయి మాత్రం విడిచిపెట్టకు, నేను చాలా కష్టపడి సేవ చేశాను, నువ్వెప్పుడూ కూడా దేవుడి చేయి మాత్రం విడిచిపెట్టకు, సంఘాన్ని జాగ్రత్తగా చూసుకో, సేవ మాత్రం బాగా చెయ్యని నాతో చెప్పిన మాట ఇది ఒకటే చివరి మాట. తర్వాత మాకు పరిచర్య చేస్తున్న యవనస్తులు, యవన పిల్లల్ని పిలిచి వారికి కూడా ఇదే మాట చెప్పారు. దేవుడు నన్ను పిలుచుకుంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, కాబట్టి మీరు ఎక్కడ కూడా చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, సేవలో బాగా ఉండండి, పరిచర్య బాగా చేయండి, అల్లరి చిల్లరగా తిరగొద్దు అని వారికి కొంచెం చెప్పి, ఆయన మామూలుగానే ఉన్నారు అప్పటికి, ఎటువంటి నీరసం ఏమీ లేదు ఆయనకి, కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉండి ఈయన ప్రేరేపణతో ఈ మాటలను మాకు చెప్పడం జరిగింది. తర్వాత ఒక గంట తర్వాత ఒక గంటకి ఆయనకి కొంచెం సిక్ అవ్వడం, ఫిట్స్ రావడం, అనుకోకుండా ఫిట్స్ రావడం జరిగింది. ఇదంతా కూడా దేవుడు ముందుగానే ఆయనకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి సేవను బాగా చేయండి అని ఆత్మ ద్వారా నడిపించబడి ఆయన మాకు చెప్పడం జరిగింది. తర్వాత నాన్నగారు చాలాసార్లు మందిరంలో కూడా చెప్పారు ఈ మాట, నేను ఆదివారం చచ్చిపోయినా మీరెవరో కూడా నా దగ్గరకు వచ్చి ఆడవద్దు, ముందు ఆరాధన జరిగించి తర్వాత మిగతా కార్యక్రమాలు చూడండి, నన్ను తీసుకెళ్ళి అక్కడ పడేయండి, మళ్ళీ తర్వాత ఎప్పటికీ కూడా సమాధిని చూడొద్దు, మీరు అలకడాలు ఏమి చెయ్యొద్దు, అక్కడ ఏం పెడతారు ఇలాంటివి చెయ్యొద్దు, నన్ను తీసుకెళ్ళి అక్కడ పడేయండి, అదే తప్ప మళ్ళీ అటువైపు వెళ్ళొద్దు అని నాన్నగారు ముందుగానే ఒక ఆదివారం ఈ సంవత్సరంలోనే ఆయన చెప్పడం జరిగింది. అలాగా ఆయన చెప్పిన మాట, ఆదివారం నేను చనిపోతే అనే మాట దేవుడు స్థిరపరిచి, ఆయన హాస్పిటల్లో ఉండగా సోమవారం అడ్మిట్ అయ్యాము అక్కడ జిఎస్ఎల్ హాస్పిటల్లో.
శుక్రవారం వరకు కూడా బాగానే ఉన్నారు, వెంటిలేటర్ మీద ఉన్నారు కానీ బాగానే ఉన్నారు, అన్నీ అర్థమవుతున్నాయి, మాట్లాడడానికి ఒకటే లేదు కానీ చెప్తున్నారు, కూర్చోమని చెప్తున్నారు, మమ్మల్ని ఐసీయూలో ఉండనివ్వట్లేదు. శుక్రవారం సడన్గా నేను ఒకసారి బయటకు వస్తే సడన్గా హాస్పిటల్ నుంచి ఫోన్ చేశారు నాకు. చేసి, ఇదో మీ నాన్నగారికి హార్ట్ ఆగిపోయిందమ్మా, సిపిఆర్ చేశాము, కొంతవరకు కొన్ని గంటల వ్యవధి ఉండొచ్చు కానీ అవ్వదు, మీరు వెంటనే రండి, ఉండరు ఆయన అని నాకు క్లారిటీగా వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. నేను వెంటనే వచ్చాను. ఆ రోజు అంతా బాగానే ఉన్నారు, శనివారం కూడా బాగానే ఉన్నారు. ఇంకా ఆయన మాట మేరకు ఆదివారం ఉదయం ఆయన మహిమ ప్రవేశం జరిగింది. అప్పుడు కూడా ఆయన నవ్వుతూనే వెళ్ళిపోయారు. నేను నా లోకం ఇది కాదు, నేను నాది పరలోక రాజ్యం, నేను అక్కడ వెళ్ళడానికి ఏమాత్రం భయపడను, నేను సంతోషంగా వెళ్తానని ఆయన చాలాసార్లు చెప్పారు. ఆ విధంగానే ఆయన చనిపోయిన నాటికి ఆయన ముఖం నవ్వుకుంటూనే ఉంది, నవ్వుతూనే ఆయన మహిమ ప్రవేశం జరిగింది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆయన చేసిన పరిచర్య నేను చాలా కష్టపడి చేశానని అన్నారు. మేము ఎన్ని ఈ ఊర్లో ఎన్ని బాధలు పడ్డామో, తింటాకున్నా లేకపోయినా పరిచర్యని నిలబెట్టుకుంటూ ఒకరోజు తిని తినక, ఉప్పు ఉంటే కారం లేక, అసలు తినకుండానే బ్రతికిన రోజులు సేవ పరిచర్యలు చాలా ఉన్నాయి. ఈ గ్రామం కోసం చాలా కష్టపడ్డారు ఆయన. ఆయన తలుపేసుకుని ప్రార్థన చేస్తే మళ్ళీ ఆయన ఎప్పుడు బయటకు వస్తారో మాకు తెలిసేది కాదు. రెండు రోజులు పట్టొచ్చు, మూడు రోజులు పట్టొచ్చు. అంత సేవ భారం కలిగి ఆయన ప్రార్థన చేశారు, పరిచర్యను సాగించారు. కాబట్టి ఈ ఈ యొక్క చివరి మాటలుగా నేనేం చెప్తున్నానంటే, ఈ గ్రామం కోసం ఆయన చాలా కష్టపడ్డారు. ఇంకెవరైనా రక్షణ భాగ్యము లేకపోతే, ఆ రక్షణ భాగ్యము కంటే ముందుగా మారు మనసు పొందలేకపోతే మీ మనసులను మార్చుకోండి. మీ మనసును మార్చుకొని ఒక దైవజనుడు ఈ ఊర్లోనే పుట్టి పెరిగి ఆయన ముందు ఎలా బ్రతికాడో, ఎంత ఈ లోకంలో ఏ విధముగా జీవించారో మీ అందరికీ తెలిసిందే.
అలాంటి వ్యక్తి మారు మనసు పొంది ఊరూరా తిరిగి ఇంటింటికి సువార్త పత్రికలను ఇచ్చి సువార్తను ప్రకటించి ఇంటింటికి ఇంటింటికి తలుపు తట్టి సువార్తను ప్రకటన చేసి ఎన్నో ఏజెన్సీ ఏరియాలకు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించి, ఒకసారి ఏజెన్సీ ఏరియాలో బండి స్లిప్ అయి పడిపోతే ఆయనకి ఇక్కడ రిప్స్ దగ్గర తగిలింది. సుమారుగా నెల వరకు ఆయన సిక్కైపోయే మంచం దగ్గర ఉన్నారు. సువార్త పరిచర్యలో అలా ఉండి ఆయన తిరిగినంత వరకు కూడా చాలా భారభరితమైన సేవను అందించారు. అలాగే విశ్వాసులైన వారికి కూడా ఆయన చెప్ వెళ్ళేటప్పుడు చెప్పిన మాట ఇది, నేను చనిపోతే సంఘము నన్ను పూడ్చిపెట్టేయండి, నాకు మీకు కలిగిన దాంట్లోనే ఏదైనా చారు వేసి పెట్టేయండి, అంతే ఎక్కువ హడావిడి చేయొద్దు అని ముందుగానే ఆయన చెప్పారు. అన్నీ కూడా ఆయన ముందుగానే తెలియపరిచి, నాకు ఇలా చెయ్యండి, మీరు ఎక్కువ హడావిడి చేయొద్దు, ఏమి చేయొద్దు, ఎవరు ఆడవద్దు, ఆదివారం అయితే ఎవరు ఆరాధన మానొద్దు, ఆయన చెప్పిన విధానం విధానం పట్లనే మేము కూడా బలపరచబడ్డాం. ఆయన చనిపోయినా సరే సంఘం పిల్లలందరూ కలిపి ఇక్కడ ఆరాధన జరిగించారు. ఆరాధన క్రమము విడిచిపెట్టకుండా ఆరాధన జరిగించిన తర్వాతే అక్కడికి వచ్చి రావడం జరిగింది. కాబట్టి అందరూ గమనించండి, యవనస్తులైన వారు, ఇక్కడ ఎవరైనా రక్షణ పొందలేని వారు ఎవరైనా ఉంటే ఈ సువార్త ద్వారా దైవజనులైన వారు వాక్యాన్ని ప్రకటించారు. ఎవరైనా ఈ సువార్త ద్వారా రక్షణ పొందాలి అనుకుంటే తొందరగా రక్షణ పొందండి, ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు. కాబట్టి రక్షణ భాగ్యంలోకి నడిపించాలి, నడు తొందరగా నడవమని దైవ సేవకునిగా మీకు చెప్తున్నాను. వాతావరణం అనుకూలంగా లేదు, మేము ప్రార్థనతో సిద్ధపడి ప్రభువా ఈ వాతావరణాన్ని మాకు అనుకూలంగా ఉంచు ప్రభువా అని ఆయన అడిగాము. ఇక చుట్టుపక్కల అంతా మబ్బుతోనే నిండిపో నిండిపోయి ఉన్నది. ఈ ప్రాంగణం ఒకటే దేవుడు మాకు కృపను చూపించాడు కాబట్టి ముందు త్వర త్వరగా ముందుకు వెళ్ళాలని మేము ఆశపడి కొంచెం తొందరగా ముగించడానికి ఇష్టపడ్డాము. కాబట్టి వచ్చిన వారందరికీ కూడా ఆయనను ప్రేమించి దేవుని కృప వలన మమ్మ కుటుంబాన్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, దైవ సేవకులను ప్రేమించి వచ్చిన దైవ సేవకులందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే వచ్చిన విశ్వాసులైన వారికి, సంఘ పిల్లలైన వారికి కూడా దూర ప్రాంతాల నుండి దైవ సేవకులను గూర్చి దేవుని ప్రేమ వలన దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వారు ఇక్కడ ఉన్నారు. పేరు పేరున అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సహకరించిన సంఘ పిల్లలు చాలా కష్టపడ్డారు. మీరు ఉండండి, మీరు ఎదురుండి మీరు జరిగించండి, మేము వెనకాల ఉండి నడిపిస్తాం అని సంఘ పిల్లలు నాకు ఇచ్చిన ధైర్యాన్ని, అది దేవుని వలనే కలిగింది. ఆ ప్రేమ దేవుని వలనే ఏర్పాటు చేయబడింది. అందుకు నిమిత్తము దేవుడికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సంఘ పిల్లలందరికీ కూడా నేను వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే జరగబో కార్యక్రమాలన్నిటిలో కూడా కొంచెం ఎటువంటి తొందర లేకుండా చక్కగా ఈ ఆదరణ కూడిక మహిమార్థము దేవునికి మహిమార్థకరంగా ముందుకు జరగాలని అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఈ వాతావరణం మారిపోతుంది కాబట్టి త్వర త్వరగా అందరూ తె- కొంచెం ముందుకు వెళ్ళాలని తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను.